నా చావు కారణము నా మొగుడు, మా అత్త, మా మామ. నాకు న్యాయం జరగల. నా బిడ్డ కూడా ప్రాణాన్ని ఉంది ఆ ఇంట్లో. నా బిడ్డ బ్రతకల. నాకు న్యాయం కావాలా? న్యాయం కోసమే నేను పోతున్నాను. నాకు న్యాయం కావాలా? న్యాయం కావాలా? నాకు న్యాయం కావాలా? ఈరోజు నా బిడ్డను వదిలిపోతున్న కారణం నాకు న్యాయం జరగాలని నేను చేస్తున్నాను ఈ పని. నన్ను క్షమించండి. నా బిడ్డ నన్ను బాగా చూసుకుంటారని నేను పోతున్నాను. అట్లాంటి వాళ్ళకి శిక్ష పడాలా. ఏ ఆడపిల్లకైనా కానీ ఇట్లా కాకూడదు. ఇంకా దాంట్లో ఇంకా ఆడపిల్లకి ఇట్లా కాకూడదు. న్యాయం జరగల, ఆడపిల్లకి న్యాయమే జరగల, అన్యాయం జరగకూడదు. నా బిడ్డ నన్ను బాగా చూసుకుంటారని నేను పోతున్నాను. నన్ను క్షమించండి, అందరూ నన్ను క్షమించండి. పెద్దలు, బాబాయిలు, మామగారు అందరూ నన్ను క్షమించండి. నన్ను క్షమించండి. నాకు న్యాయం కావాలా? నా ప్రాణం పోయినా కానీ న్యాయం నాకు దక్కుతుందని నేను పని చేస్తున్నాను. నా చావు కారణం మాత్రం వీళ్ళు ముగ్గురే, నా మొగుడు, మా అత్త, మా మామ. చిత్రహింసలు పెట్టి వేరే పక్కలో పడిపెట్టాలని కానీ చేసినారు నన్ను. నేను తప్పించుకుని పారొచ్చిన చంపే కానీ ప్రయత్నించినారు. మా మామ పక్కన పండుకోవాలని కానీ అది మన ప్రయత్నించింది నన్ను పండుపెట్టాలని. మీరే న్యాయం చేయాలా? నేను పోయినా కానీ మీరే నాకు న్యాయం చెయ్యాలా? నా ఆత్మకు శాంతి కావాలంటే మీరు న్యాయం చెయ్యాలా? సెలవు.